దినము మనము ఆడియో బైబిల్ ద్వారా కీర్తనల గ్రంథాలను ధ్యానించుకొంచుండగా ఈ దినము నూట పదమూడవ కీర్తనను ధ్యానాంశముగా చేసుకుందాం. అయితే నూట పదమూడవ కీర్తన దగ్గర నుంచి నూట పద్దెనిమిదవ కీర్తన వరకు పస్కా కీర్తనలుగా పిలువబడతాయి. ఈ కీర్తనలు యూదుల సాంవత్సరిక పండుగ అయినటువంటి పస్కా సమయంలో ఉపయోగిస్తారు. మొదటి రెండు కీర్తనలు భోజనానికి ముందు, మిగిలిన నాలుగు కీర్తనలు భోజన అనంతరం పాడుకుంటారు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన మరణానికి ముందు చివరిగా పాడిన పాటలు ఇవే కావచ్చు. ఈ పాటలు హెబ్రీ భాషలో హల్లెలూయా అన్న పదంతో ప్రారంభమవుతాయి కనుక నూట పదమూడవ కీర్తన మొదటి వచనము యూదులు వాటిని హల్లెల్ అనగా స్తుతి కీర్తనలు అని కూడా పిలుస్తారు. అయితే ఈ కీర్తనను ధ్యానించుకుందాం. యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయన్ని స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామమును సన్నుతింపబడునుగాక. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ వి ఆకాశ విశాలమును వ్యాపించి ఉన్నది. ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలియున్నవాడెవడు? ఆయన భూమి ఆకాశములను వంగి చూడననుగ్రహించుచున్నాడు. ప్రధానులతో తన ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆయన సంతులేని దాన్ని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి. Thank you. Praise the Lord.